అదేంటిది? పక్కకెట్టు. అదేంటిది?
Butter.
పక్కకెట్టు. అదేంటిది?
Fish.
పక్కకు పెట్టు. అదేంటిది?
జిబు.
అదేంటిది? అదేంటిది?
గో.
పక్కకెట్టు. అదేంటిది?
షకి.
పక్కకెట్టు.
ఇది.
అదేంటిది?
షకి.
పక్కకెట్టు. అదేంటిది?
కలర్.
పక్కకెట్టు. అదేంటిది?
లోటస్.
లోటసా? అది మగ్గు. అదేంటిది? అయ్యా, అదేంటిది? ఇదేంటిది?
లింగులు.
రింగుల బటన్స్.
బటన్స్.
చెప్పు ఇంకా అదేంటిది?
గుడ్.
పక్కకెట్టు. అదేంటిది? అదేంటిది?
ఇయా. షెల్లిష్.
ఓకే. అదేంటిది?
లోటస్.
అదేంటిది?
క్యాప్.
క్యాప్. పక్కకెట్టు. అదేంటిది?
వేను.
పక్కకెట్టు. అదేంటిది?
లింగు.
పక్కకెట్టు. పక్కకు. అదేంటిది?
సన్ఫ్లవర్.
అదేంటిది?
బెలూన్స్.
పక్కకు. అదేంటిది?
ఆటో.
పక్కకు. పక్కకెట్టు. అదేంటిది?
అంజ్.
పక్కకెట్టు. అదేంటిది?
అమిలా.
అంబ్రెల్లానా? పక్కకెట్టు. పక్కకెట్టు.